నమస్తే, welcome to Yoga Flow with Ashwini. Classes రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి జాయిన్ అవ్వండి. యోగా ప్రాక్టీస్ స్టార్ట్ చేశారా? ఖచ్చితంగా స్టార్ట్ చేస్తుంటే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు చూడబోయే ఒక మూమెంట్ చాలా సింపుల్గా ఉంటుంది. దీన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల పొట్ట తగ్గడమే కాకుండా హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. అందువల్ల రెగ్యులర్ ప్రాక్టీస్లో యాడ్ చేసుకొని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. వజ్రాసనంలో కూర్చొని కొంచెం గ్యాప్ తీసుకోవాలి. చేతుల్ని ఇలా ఉంచేసి పైకి వచ్చినప్పుడు చెస్ట్ ఇలా ఓపెన్ చేసి బ్రీత్ ఇన్, స్పైన్ కూడా స్ట్రెచ్ చేస్తున్నాం. ఇలా బెండ్ అయినప్పుడు శ్వాస వదలాలి. శ్వాస తీసుకుంటా శ్వాస వదులుతూ ముందుకు బెండ్ అవ్వాలి. ఇలా వంగినప్పుడు పొట్టని ఇంకొంచెం లోపలికి తీసుకోవడానికి ట్రై చేయండి. మ్యాట్కి టచ్ అవ్వాలి, మోచేతులు మ్యాట్కి టచ్ అవ్వాలి. ఓకే, వీటిని రెగ్యులర్గా ఫార్టీ రౌండ్స్ చేయగలిగితే ఇంకా ఎక్కువైనా సరే రిలాక్స్ అవుతూ ట్రై చేయండి ఇలా. ఓకే, చాలా సింపుల్గా ఉన్నాయి కదా. వీటిని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. ఇవి యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, హరి ఓం.